ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథలో paramahansa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నాం. చక్కగా మరి గురువు గారి మాట మీద బిఏ డిగ్రీ కూడా పూర్తి చేస్తారు. తర్వాత ఈయన సన్యాసం తీసుకోవడం ఈయన జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం అండి. ఈయన ఎప్పుడైతే బిఏ పాస్ అయ్యి డిగ్రీ తీసుకున్నాక వాళ్ళ యుక్తేశ్వర గిరి గారితో అంటారండి, గురుదేవా, నేను బెంగాల్ నాగపూర్ రైల్వేలో నిర్వాహక ఉద్యోగానికి ఒప్పుకుంటే బాగుంటుందని మా నాన్నగారు ఎంతో ఆత్రంగా ఉన్నారు అని. కానీ పరమహంస గారు వద్దని ఖచ్చితంగా చెప్పేస్తారు. మీరు నాకు ఇంకెప్పుడైనా సన్యాసి దీక్ష ఇయ్యరా అని ఆశగా అర్థిస్తూ వాళ్ళ గురుదేవుల వైపు చూస్తారండి. వెనుకటి సంవత్సరాల్లో అయితే ఇదే కోరిక కోరినప్పుడు ఆయన ఈయన నిశ్చయం ఎంత దృఢమైందో పరీక్షించటానికి దాన్ని నిరాకరించారు. అయితే ఈనాడు కరుణార్థ దృష్టితో చిరునవ్వు నవ్వారు వాళ్ళ గురువు గారు. మంచిది, సరే, ఇప్పుడు నీకు సన్యాస దీక్ష ఇస్తాను అంటూ, నువ్వు సన్యాసం తీసుకోవాలన్న కోరిక విడవకుండా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తారు. నువ్వు దేవుణ్ణి నీ వేసవి అతిథిగా ఉండమని ఆహ్వానించకపోతే నీ జీవితపు చలికాలంలో ఆయన నీ దగ్గరికి రాడు అని తరచుగా అనేవారంటండి లాహిరి మహాశయులు. ఇక్కడ వేసవి అతిథి అంటే పడుచుతనం, జీవితపు చలికాలం అంటే ముసలితనం అని అర్థం అనమాట. అందువల్ల పడుచుతనంలో దేవుణ్ణి అతిథిగా ఉండమని కనుక మనం కోరుకోపోతేనంట మన యొక్క ముసలితనంలో మన దగ్గరికి ఆయన రాడు. అంటే వయసులో ఉన్నప్పుడు, వయసు ఉండగానే మనం ఆ భగవంతుణ్ణి శరణార్థులై కనుక మనం ఉండితే సరెండర్నెస్ తో మన మలి దశలో ఆ భగవంతుడు మనల్ని చూసుకుంటాడు అని ఇక్కడ చెప్తున్నారంట. అప్పుడు వెంటనే పర పరమహంస గారు, పూజ్యులైన మీ మాదిరిగానే నేను కూడా సన్యాసిగా ఉండాలన్న కోరికను నేను ఎప్పుడూ విడిచిపెట్టలేదు అని చెప్తున్నారు. అపారమైన అభిమానంతో ఆయన వైపు చూసి ఒక చిరునవ్వు నవ్వుతాడండి. పెళ్లి కాని వాడు దైవ సంబంధమైన వాటి కోసం ఆరాటపడతాడు, ఆయన్ని ఎలా సంతోష పెట్టాలా అని చూస్తాడు. కానీ పెళ్ళైన వాడు ప్రాపంచిక విషయాల గురించి ఆరాటపడతాడు, ఎందుకంటే తన పెళ్ళాన్ని ఎలా సంతోష పెట్టాలా అని చూస్తాడనమాట. దేవుడికి రెండో స్థానం ఇచ్చేవాడంట. ఆయనకి ఏ స్థానము ఇవ్వని వాడే అసలైన భక్తుడు అని చెప్తున్నారు. ఎందుకంటే ఒక రకమైన ఆధ్యాత్మిక శిక్షణ పొందిన తరువాత పెళ్లి చేసుకున్న పరమహంస గారి స్నేహితుల్లో చాలా మంది జీవితాల్ని ఆయన విడమర్చి చూశారు. వాళ్ళు లౌకిక బాధ్యతల సముద్రంలో ప్రయాణం మొదలుపెట్టి గాఢంగా ధ్యానం చెయ్యాలని తీసుకున్న తీర్మానాలన్నీ వాళ్ళు మర్చిపోయారంట వివాహం అనంతరం. దేవుడికి జీవితంలో రెండో స్థానం అంటే ఆ కేటాయించడం అంటే అది నా ఊహకు అందని విషయం అంటున్నారు. ఎందుకంటే దేవ్ జీవితంలో దేవుడికి రెండో స్థానం ఇచ్చేవాడు అప్రధానమైన స్థానం ఇస్తున్నట్టండి, అది ప్రధానం కాదంట. చడీ చప్పుడు లేకుండా జన్మ జన్మాంతరాల్లో మనిషికి తన కానుకలు కురిపిస్తూ బ్రహ్మాండానికి అంతటికీ కూడా ఏకైక స్వామి అయిన వాడే ఆయన. ఆ కానుకలకు ప్రతిగా మానవుడు ఆయనకి ఇవ్వదగిన కానుక ఒకే ఒకటి ఉంది. అదేంటంటే తన ప్రేమ. దాన్ని ఇవ్వడానికైనా మానడానికైనా అతనికి అధికారం ఉంది. ఎవరికి? ఆ భగవంతుడికి. సృష్టిలో నుండి అణువణువుగా ఉన్న తన ఉనికిని గోప్యంగా కప్పి ఉంచటానికి అంతులేని శ్రమ తీసుకోవడంలో సృష్టికర్తకి ఒకే ఒక ఉద్దేశ్యం ఉందంట. అది ఏంటి అంటే ఒకే సున్నితమైన కోరిక ఉండి ఉంటుంది. మానవుడు స్వతంత్ర సంకల్పంతో మాత్రమే తనను అన్వేషించాలని సర్వశక్తి మత్వమని ఉక్కు పిడికిల్ని నమ్రత అని ఏ ముఖ్మల్ తొడుగులోనూ మరుగుపరచలేదంటండి ఆయన. ఏంటి ఏం చెప్తున్నాడు అంటే మనకి మనంతట మనకే కోరిక పుట్టాలి, ఆ భగవంతుణ్ణి అన్వేషించాలి అని. తను స్వతంత్ర సంకల్పంతో మాత్రమే, అంతేకాకపోతే దాన్ని ఏ ముసుగులోనూ కూడా తొడుగులోనూ కూడా మరుగుపరచలేదంట. ఆ మన్నాడు ఈయన జీవితంలో ఎప్పటికీ మరుపు రాని రోజు నాకు బాగా గుర్తు అంటున్నారు. ఆ రోజు గురువారం పంతొమ్మిది వందల పదిహేను జూలై నెలండి. కాలేజీలో ఈయన పట్టభద్రుడైన కొద్ది వారాలకే శ్రీరాంపురం ఆశ్రమంలో లోతట్టు బాల్కనీలో గురుదేవులు తెల్లటి ఒక కొత్త పట్టుబట్టను కాషాయపు వన్నె అద్దకం రంగులో ముంచారంట. సన్యాసులు కట్టుకునే బట్టలకి సాంప్రదాయకంగా వాడే వన్నె అంటండి అది. ఆ బట్ట ఆరిన తర్వాత సన్యాసి పరిధానంగా గురుదేవులు దాన్ని పరమహంస గారికి అప్పచెప్పారు. ఒకనాటికి నువ్వు పడమటి దేశాలకు వెళ్తావు అని కూడా చెప్పారండి. అక్కడి వాళ్ళు పట్టును పసందు చేస్తారు అని అంటున్నారు. అందువల్ల మామూలుగా అందరూ కట్టుకునే నూలు బట్టకు బదులు ఒక గుర్తుగా నీ కోసం పట్టు బట్ట ఎంపిక చేశాను అని పరమహంస గారు చెప్తున్నారు. పరమహంస గారికి యుక్తేశ్వరగిరి గారు చెప్తున్నారు. భారతదేశంలో సన్యాసులు పేదరికాన్ని ఆదర్శంగా తీసుకుంటారు. అందువలన వాళ్ళు పట్టుబట్ట కట్టుకున్న స్వామి అగుపించడం జరగదంట. వాళ్ళు కాటన్తో ఉన్న నేతతో నేర్చిన ఆ వస్త్రాన్ని మాత్రమే వాళ్ళు ధరిస్తారండి. అయితే చాలా మంది యోగులు పట్టుబట్టలు కట్టుకోవడానికి కారణం నూలు బట్ట కన్నా ఎక్కువగా శరీరంలోని కొన్ని సూక్ష్మ ప్రవాహాల్ని అది సంరక్షించగలిగి ఉంటుందంట. అందువల్ల కట్టుకుంటారంటండి.
విషిదిశ అనే సాంగోపాంగ సన్యాస దీక్షలో అగ్నికార్యం కూడా ఒకటి ఉంటుందంట. ఈ ప్రక్రియలో ప్రతీకాత్మకంగా అంత్యక్రియలు జరుగుతాయంటండి. శిష్యుడి భౌతిక గాయం మరణించినట్టు దాన్ని జ్ఞాన జ్వాలలో దహనం చేసినట్టు పరిగణిస్తారంట. అంత్యక్రియలు అంటే అవి. కొత్తగా దీక్ష ఇచ్చిన సన్యాసికి ఒక మంత్రం ఉపదేశిస్తారు. ఉదాహరణకి ఈ ఆత్మ బ్రహ్మ, అదే ఐమాత్మ బ్రహ్మ, తత్వమసి, నువ్వే అది అని, అదే నువ్వున్నావని కానీ, ఆయనే నేను సోహమని కానీ, ఈ విధంగా మంత్రం అనేది కొత్తగా ఒక దీక్ష ఇస్తారంటండి. ఇలాంటివి ఏవి ఆ విద్వత్తు రీతిలో నాకు ఇలాంటి తతంగాలు అయితే ఏమీ ఇష్టం లేవు అన్నారంట యుక్తేశ్వర్ గారు. విద్వత్ రీతిలో నీకు సన్యాస దీక్ష ఇస్తాను అంటున్నారు. అంటే కర్మకాండలు ఏమీ లేని దీక్ష నేను నీకు ఇస్తాను అంటున్నారండి. అంటే ఈ ఆత్మ పరబ్రహ్మ అని అర్థం కదా. ఈ పరబ్రహ్మ ఒకరు సృష్టించింది కాదు, పూర్తిగా అది నిర్విశేషమైనది. నేతి నేతి అంటే ఇది కాదు ఇది కాదు, అన్ని తీసేస్తే ఉన్నది ఏంటి? అది పరబ్రహ్మ స్వరూపమే. కానీ వేదాంతంలో దీన్ని తరచుగా ఏమంటారంటే సచ్చిత్ ఆనందాలుగా పేర్కొంటారండి. వీరి గురువు గారు యుక్తేశ్వరగిరి గారు చాలా నిరాడంబరులు కదా, అందుకని లాంఛనప్రాయమైన కర్మకాండలన్నీ కట్టి పెట్టేసి ఈయన ఒక కొత్త పేరు ఎన్నుకోమని మాత్రమే అన్నారు. మరి ఏ పేరు ఎన్నుకున్నారు, ఏం జరిగింది అనేది మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you అందరికీ. Thank you for watching.